ఈ ప్రభ కమ్మవారి పాలెం నుంచి వచ్చిందండి. వంద అడుగుల హైట్ ఈ ప్రభ కమ్మవారి పాలెం నుంచి కోటప్పకొండకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ ట్రాక్టర్ కి ఎన్టీఆర్ విగ్రహం పెట్టారు. ఇక్కడ చూడండి, ఈ ప్రభ పైన ఎలా వంచారో, కరెంటు తీగలు తగలకుండా పైన వంచి తీసుకెళ్తున్నారండి. అయినా ఈ కరెంటు తీగల్ని మించి ఈ ప్రభల హైట్ తయారు చేస్తున్నారు. అందువల్ల ఈ ప్రభల్ని పైనంతా వంచాల్సి వస్తుంది. వంచి ఇలా తీసుకెళ్తున్నారు. అవి సరి చేయడానికి జనాలు ఎక్కుతున్నారు చూడండి. ఈ ప్రభలు తయారు చేయడం ఒక కష్టం అయితే వాటిని కోట ఆ కోటయ్య దరికి చేర్చడం కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. ఇది మద్దిరాల ప్రభ అండి, తొంభై ఐదు అడుగుల ప్రభ. అందుకే పైన కరెంటు తీగలు తగలకుండా వంచారు. ఇలా ఇన్ని అడుగులు కట్టిన ఈ ప్రభని కోటయ్య దరికి చేర్చడానికి గ్రామస్తులందరూ కలిసి ఇలా తాళ్లతో లాక్కుంటూ నడుచుకుంటూ తీసుకెళ్తారండి. అది ఎంతో శ్రమతో కూడుకున్న పని. దీన్ని గ్రామస్తులందరూ ఒక కూటమిగా సమిష్టిగా చేస్తారండి. ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆ కోటయ్య చెంతకి ఈ ప్రభల్ని చేర్చడానికి ఎంతో శ్రమిస్తారు. ఇక్కడ చూడండి, దారి పొడుగునా ఆ త్రికుటేశ్వర స్వామిని చేరే వరకు అక్కడక్కడ ట్రస్టుల ద్వారా అన్నదానం ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ పులిహార ఉన్నట్టుంది. ఇప్పుడు టైం పదవుతుంది. చూడండి జనాలు ఎలా ఉంటున్నారో ఇక్కడ. వీళ్ళు నడిచి వచ్చుకు నడిచి వచ్చే జనాలందరూ కూడా ఇలాగా ఎక్కడైతే అన్నదానాలు ఒక్క చోట కాదండి, ఈ దారి పొడవునా ఉంటాయి. అలా ఉన్న దగ్గరంతా ఆగి భక్తులకి ప్రసాదం తీసుకుని తర్వాత మళ్ళీ నడక కొనసాగిస్తారండి. ఏ ఊరు నుంచమ్మా?
కందుకూరు నుంచి వస్తున్నాం. కందుకూరు
కందుకూరు. నడుచుకుంటా అక్కడ బస్సా నడుచుకుంటాను?
ఫస్ట్ బస్సు బస్సు ఆగిపోయింది ఆడ, ఆడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం.
బస్. ఆహా, అక్కడ నుంచి ఇక్కడ కొండ మీదకి నడుచుకుంటా వెళ్తున్నా.
ఏం లేవా మా కొండ మీదకి? మేము ముసలోళ్ళం అయితే మేము ముసలోళ్ళం అయితే మేము ఎట్లా నడుచుకుంటూ పోయాం చెప్పు?
లేవు అదే అదే. ఇటు నుంచి ఏముండవు. అవును అవునులేండి.
దేవుడి దర్శనానికని వచ్చి ఎట్టు పోవాలా?
అవును, అంటే ఈరోజు ఈరోజు మరి ఎక్కువ మంది వస్తారు కదా, ఇంక ఇలాగే ఉంటుంది అనమాట. అందుకే మీకు సౌకర్యార్థమే ఇవన్నీ ఏర్పాటు చేశారు.
సౌకర్యాలు పెట్టారు. మా పట్టు ముసలోళ్ళం పైకి ఎక్కాలంటే ఎక్కద్దా? అది కదా కష్టం కదా.
అది కష్టమే మరి.
ఏం నాటాలు పెడితే మేము పోదు ఎక్కువ.
అవునవును. ఎటు చూసినా శివభక్తి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఎక్కడ చూసినా శివనామ స్మరణేనండి. ఈ రోజు మనము శివరాత్రి సందర్భంగా కోటప్పకొండలో ఉన్నాము. జనసందోహం ఎటు చూసినా ఈ కోటప్పకొండలోనే ఉన్నారండి. ఈ కోటప్పకొండకి అశేష జనవాహిని ఈ శివరాత్రి రోజు చాలా ఎక్కువగా వస్తారండి. రాను రాను ఇంకా ఎక్కువ అయిపోతుంది. రాత్రికి అసలు ఇసుకేస్తే రాలనంత జనం కూడా ఉంటారండి. ఇక్కడికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ప్రభలు తీసుకొని వస్తారండి ఈ కోటప్పకొండకి. నెల రోజుల నుంచి జనాలు గ్రామస్తులందరూ కలిసి ఉమ్మడిగా సమిష్టి కృషితో ప్రభలు తయారు చేసి వాటిని తీసుకొని ఇక్కడికి వస్తూ ఉంటారండి. మెట్ల మార్గం వెళ్ళే వాళ్ళు తొమ్మిది వందల మెట్లు ఉన్నాయండి ఇక్కడ. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ నుంచి వాహనాలు నిలిపి ఇటు గిరి గిరి ప్రదక్షిణ చేస్తారు. అది తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మొత్తం తొమ్మిది కిలోమీటర్ల దూరము నడుచుకుంటూ వెళ్తారండి. దానికి త్రీ అవర్స్ పడుతుందంట. ఇక్కడ గిరి ప్రదక్షిణ ఈ రోజు చేయడం చాలా ప్రత్యేకత అండి. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి దాదాపు పది పది కిలోమీటర్లు ఉంటుందంట. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే కైలాస పర్వతం చుట్టూ ఏ విధమైన పుణ్యం, గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి పుణ్యం లభిస్తుందో ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం వలన కూడా అదే పుణ్యం లభిస్తుందని చాలా మంది ఉదయాన్నే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఏ ఊరు నుంచి మీరు?
మేము నందిగామ సత్రవల్లి మండలం.
దర్శనం అయిపోయిందా?
దర్శనం అయిపోయింది బ్రహ్మాండంగా, చాలా బాగా ఉంది. ఎప్పుడు కంటే కూడా చాలా బాగా ఉంది. ఎందుకంటే ఉచిత లడ్డు,
ఓకే, ప్రసాదం, okay
biscuit packet, water bottles, అసలు క్యూ లైన్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఈ నేను దాదాపు నాకు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల్లో దాదాపు యాభై మూడు యాభై ఐదు సంవత్సరాలు నేను వచ్చా.
ఓకే.
ఎప్పుడు కంటే కూడా చాలా బాగా చేశారు.
ఈ మెట్ల మార్గంకి వెళ్ళే దారండి. ఇక్కడ చూడండి జనాలు ఎలా వెళ్తున్నారో చూడండి. ఈ శివరాత్రి నాడు కోటేశ్వరుడు దగ్గరికి ఎంతమంది ఎలా వెళ్తున్నారు. మెట్ల మార్గం కోసం వీళ్ళందరూ జనాలందరూ వెళ్తున్నారు. ఇటు చూడండి ఎంతమంది వస్తున్నారు.
ఇక ఇంతేనండి, చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. లెక్కకు మించి జనం అసలు లక్షల్లోనే ఉంటారండి. ఇక్కడ ఒక నాగసాధువులు కనిపిస్తున్నారు. ముందుగా ఈ గణపతిని దర్శించుకొని వెళ్ళే వాళ్ళు చూడండి అనే అశేష జనవాహిని. చూసారా, అసలు ఎక్కడైనా కనిపిస్తుందా ఖాళీ అనేది? ఇదంతా శివరాత్రి రోజు కోటప్పకొండలోనండి. కోటి వేల్పుల అండ కోటప్పకొండకి జనాలు అశేష జనవాహిని తరలి వస్తున్న జనాలను ఒకసారి మనం చూడొచ్చు. గణపతిని దర్శనం చేసుకొని ఆ తర్వాత తొమ్మిది వందల ఒక్క మెట్లెక్కి పైకి చేరుకుంటారండి. లేదంటే ఘాట్ రోడ్లో ఉచిత బస్సుల్లో వెళ్ళాలి. చూడండి ఇక్కడ జనాలు ఎలా ఉన్నారో. కొంతమంది దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు, దర్శనానికి వెళ్ళే వాళ్ళతో ఈ ఏరియా అంతా కిక్కిరిసిపోయి ఉంది. ఈ తిరునాళ్ళు చాలా పెద్దగా జరుగుతాయండి. ఇక్కడ ఇక్కడ భక్తులకి అన్ని సదుపాయాలు ఉంటాయండి. భోజన వసతి, అలాగే మంచినీళ్ళు, అలాంటి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినారు. అన్నదాన సత్రాల్లోనూ ప్రత్యేకంగా గవర్నమెంట్ కూడా ఉచిత బస్సులు ప్రొవైడ్ చేసింది జనులకి. మెట్ల మీద వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు, మెట్ల మీద వెళ్ళలేని వాళ్ళ కోసం ఘాట్ రోడ్లో వెళ్తారండి. మెట్లు ఎక్కలేని వాళ్ళు వాళ్ళకు ఉచిత బస్సులు ఉన్నాయి. పైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ నుంచే కోటయ్యను దర్శనం చేసుకొని వెనుదిరుగుతారండి. అందుకు వీలుగా పైన చూడండి, త్రికూట పర్వతం మీద కొలువై ఉన్న దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవడానికి ఈ రోజు చాలా మంది తరలి వస్తారండి. ఇంత పెద్ద జాతర ఎక్కడా లేదు. ఈ తిరునాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూసి తీరవలసిందే. పల్నాడు జిల్లాలో కోటప్పకొండ తిరునాళ్ళు చాలా పెద్దగా ఎక్కువగా జరుగుతాయండి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? తక్కడ తంగేడుపల్లి. ఎక్కడది? ఎక్కడండి అది? దగ్గరైనా చిలకలూరుపేట మండలమే? ఆహా, ఓకే. కోటప్పకొండకి ఏడు కిలోమీటర్ల దూరం. త్రికుటేశ్వర స్వామి కొండపైకి వెళ్ళే బస్సుల క్యూ లైన్లు అండి ఇవన్నీను. చూడండి ఎలా ఉన్నాయో క్యూ లైన్లు. ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్ లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. జనాలు చూడండి ఎలా ఉన్నారో, అంత రష్ గా ఉన్నారో. ఈ జనాల్ని ఇక్కడికి రావడానికి మన ఓన్ వెహికల్స్ రావడానికి ఉండదండి. ఈ బస్సులన్నీ అరేంజ్ చేశారు. ఈ బస్సులు దాదాపు తొంభై బస్సులు జనరల్ వాళ్ళకిను, మరి విఐపి బస్సులు ఎన్ని ఉన్నాయో తెలియదు. మొత్తం వంద బస్సుల దాకా ఉన్నాయి. ఈ శివరాత్రి సందర్భంగా త్రికుటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు చూడండి, భక్తు జనసందోహాన్ని. మొన్న మనం వచ్చినప్పుడు ఇదంతా ఖాళీగా కనిపించింది కదా, ఈ రోజు చూడండి ఇంకా ఇది ఇంతకంతకు పెరిగి సాయంత్రానికి అసలు కనీసం నడవడానికి కూడా చోటు లేకుండా భక్తులు ఎక్కువ అయిపోతారండి. జాగరణలు ఉంటాయి శివరాత్రికి. ఉపవాసం ఉండి జాగరణ చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం అండి. అందుకని సాయంత్రం జాగరణ కోసం చాలా మంది ఈ గుడికి వస్తారండి. అప్పుడు ఇంక అసలు నడవడానికి కూడా చోటు ఉండదు. మురి మిక్చర్ అండి.
చూడండి క్యూల్లో ఎలా ఉన్నారో, ఎంత రష్ ఉందో, ఎంత రష్ ఉందో. ప్రత్యేక దర్శనాలకే ఎంత క్యూలుంటే ఇక ఉచిత దర్శనం ఎక్కడి వరకు ఉంటుందో మనమే ఆలోచించవచ్చు. ప్రతి క్యూ దగ్గర జనాలు ఎక్కువగానే ఉన్నారు. ఓం నమ శివాయ. ఈ ఉచిత దర్శనానికి క్యూ చూడండి ఎలా ఉందో. దాదాపు వన్ అవర్ పైన నుంచే వీళ్ళు ఉన్నారంట ఈ క్యూలో. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ ఈ ఉచిత దర్శనం క్యూలో ఉన్నారండి. ఎంతసేపటి నుంచి ఉన్నారు మీరు?
బాగా వచ్చారు, బాగా వచ్చారు.
ఆ దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఉన్నారంట వీళ్ళు. ఉచిత దర్శనం క్యూ అండి ఇది. చూడండి ఇక్కడ ఎలా ఎంతమంది ఉన్నారు. ఈ క్యూ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఉచిత దర్శనానికి. ఎటు చూసినా జనమేనండి, జనం జనం జనం. ఇది ఉచిత దర్శనం క్యూ. ఈ క్యూ అంతా చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళు గంటల తరబడి ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. ఇటు కూడా చూస్తే ఇదే ఉచిత దర్శనం క్యూ. ఇంకా ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడ చూడండి రెండు వందల రూపాయల క్యూ లైన్ లో ఎంతమంది ఉన్నారో. అలాగే ఇక్కడ పక్కన వంద రూపాయల క్యూ లైన్ అండి ఇది. ఇక్కడ కూడా చూడండి ఎంతమంది ఉన్నారో భక్తులు. కాసేపు పైన చూస్తే మీకు అర్థం అవుతుంది అక్కడ ఎంతమంది ఉన్నారో. ఈ రోజంతా ఇలాగే ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎక్కువైపోతారు జనం. చూడండి ఎంత క్యూ లైనో అసలు. ఈ క్యూ లైన్ అంతా ఎప్పటికైతే దాదాపు నాలుగైదు గంటల దర్శనానికి టైం పడుతుందేమో. భక్తులు కొందరు ఇక్కడ లైన్లో నుంచొని నుంచొని సేద తీరుతున్నారు. అలాగే ఇంత పెద్ద క్యూ లైను. హాయ్, మీ పాప అలా వదిలేస్తే అలాగా? ఎంతసేపటి నుంచి నుంచున్నారు మీరు?
వన్ అవర్ అవుతుంది.
వన్ అవర్ నుంచి నుంచొని ఉన్నారా?
గంట అయింది మేడం వచ్చేసి.
మీరు గంట అయిందా లైన్కి వచ్చి? ఏం పేర్లు మీ పేర్లు?
గంట గంట పైన అయిపోయింది. శ్రీనివాసులు, చంద్రభూషణ, పేటే,
ఏ ఊరు నుంచి?
టాటా టాటా టాటా.
సిహెచ్పేట,
ఆట.
మేము మార్కాపురం నుంచి.
ఓకే ఓకే, మీరంతా మార్కాపురమా?
మార్కాపురం.
చాలా దూరం నుంచి కూడా వస్తున్నారండి. ఈ ఆదినాయకుడు వినాయకుడి దగ్గర చూడండి ఎంతమంది జనాలు, ఎంత కోలాహలంగా ఉందో శివరాత్రి రోజున. మొన్న చాలా ఖాళీగా ఉంది. అక్కడ చూడండి పిల్లలు కూడా ఎక్కి పైకెక్కుతున్నారు పిల్లలు, వాళ్ళకంతా సంబరంగా ఉంది. ఆదినాయకుడు వినాయకుడిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ లడ్డు ప్రసాదాన్ని, అవిసె ప్రసాదాన్ని, ప్రసాదాన్ని మనం డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళకూడదండి. వీటిని పక్కనే ఉన్న దక్షిణామూర్తికి కాస్త ప్ర- కొంచెం తుంచి పెట్టి తర్వాత ఇంటికి పట్టుకెళ్ళాలటండి. ఎందుకంటే ఈ కొండ మీద కాకులు వాలవు కాబట్టి అలా చేయాలని పెద్దలు చెప్తారు. మిగిలిన రోజులతోనూ ఇప్పుడు తి- పోలిస్తే ఇదండి, ఈ రోజు జనసందోహం ఎక్కువగా ఉంది. ఈ రోజు శివరాత్రి కాబట్టి ఇంతమంది జనాలు. ఇక్కడ చూడండి రోడ్ల మిట జనాలు ఎలా కనిపిస్తున్నారో మనకి. అలాగే అటు సైడు ప్రభలు ఒక ముప్పై దాకా ఉన్నాయండి ఆ ప్రభలు. అవి రాత్రి అయితే విద్యుత్ కాంతులు వెలుగుల్లో చాలా అందంగా కనిపిస్తాయి. జనమంతా అక్కడే ఉంటారండి అప్పుడు. ఇక్కడ మిఠాయిలు కూడా అమ్ముతున్నారు ఇక్కడికి వచ్చే వారి కోసం. స్వీట్స్ దిల్ పసంద్లా ఉంది ఇది. చిలకలు, పంచదార చిలకలు కూడా ఉన్నాయి చూడండి. కేజీ ఎంత? రెండు వందలట ఈ మిఠాయి. అలాగే పంచదార చిలకలు కూడా ఉన్నాయి చూడండి. హాట్ అండ్ స్వీట్ రెండు అమ్ముతున్నారు. ఇక్కడ మిఠాయి, డ్రై ఫ్రూట్ హల్వా, కలాకానా కలాకాను హల్వా ఇలాంటివన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఖర్జూరం అవన్నీ స్వీట్స్ అన్నమాట ఇవి. అర కేజీ వంద. హల్వా అయితే ఓకే. ఇదేంటి ఇది? కేరళ హల్వా. అంటే ఏం వాడతారు అందులో? డ్రై ఫ్రూటేనా? ఇలా ఇవన్నీ పిల్లల వస్తువులేనండి. ఇవన్నీ కూడా ఏ వస్తువైనా వంద రూపాయలే. డ్రమ్ములు కూడా ఉన్నాయి. ఎనీ ఐటమ్ హండ్రెడ్ రూపీస్, ఏ వస్తువైనా వంద రూపాయలండి. ఇక పిల్లలు ఆగుతారా అండి? ఎప్పుడెప్పుడు ఇవి కొందామా అని చూస్తుంటారు. ఇలా ఏ వస్తువైనా వంద అనేటప్పటికి పిల్లల చూపులన్నీ ఇక్కడే ఉంటాయండి. మనమేమో దేవుడి కోసం భక్తికి వస్తాము, వాళ్ళేమో సంబరం కోసం తిరునాళ్ళకు వస్తారు. వాళ్ళకి కనిపించిన వస్తువు అంతా కొనిపెట్టమంటారు. అదే కదండి సరదా, అదే మన ఆనవాయితీ. గన్ను ఇలా ఒక్కటి కాదండి, అన్ని పిల్లలకు సంబంధించిన బొమ్మలన్నీ ఈ ఏరియాలో అమ్ముతున్నారు ఈ తిరునాళ్ళల్లో. పిల్లలందరూ ఇంకా వీటి కోసమే సరదాగా అవన్నీ కొంటూ ఉంటారు.
అబ్బో చాలా పైకి ఊపుతున్నావే ఇప్పుడు. అమ్మో నీకు చాలా బలం ఉందే. మరి నీ వాచి బాగుందిరా, వాచి బాగుందే. వాచి ఏది చూపి. ఏం పేరు నీ పేరు? ఆ ఏంటిది? తన్వీషా. మీ చెల్లి పేరు? చూస్తే ఎక్కడ చూసినా ఇలాంటి బొమ్మలే. ఆట ఏక పెద్ద ఆన్ చేయి. ఇప్పుడే వేయించుకున్నాడండి ఈ అబ్బాయి ఈ డిజైన్, చాలా ఫేమస్ డిజైన్. ఏంటి అమ్మ, మా అమ్మ అండ్ డాడ్. గుడ్ నానా నువ్వు. నీది నీ చూపించు. ఓ ఈ అబ్బాయి ఇక్కడ ఇక్కడ ఏంటమ్మా అది?
Driving lovers, driving lovers.
Driving lovers. పైన శివయ్య, కోటయ్య. ఓకే, ఇప్పుడు శివయ్య గుర్తు వేయించుకున్నాడు. ఇది ఇవి నెమలికలండి, నెమలికలు. ఇక్కడ నెమలికలు కూడా అమ్ముతున్నారు. అండ్ ఇవి క్యాడ్బెల్స్. పాప ఉదయం నుంచి అమ్మి సేద తీరుతున్నారు ఇప్పుడే. త్రికుటేశ్వర స్వామికి పాలాభిషేకం జరుగుతుంది చూడండి. ఇక్కడ జనాలు చూడండి ఎలా క్యూ కట్టున్నారు. చూడండి ఎలా వస్తున్నారు, ఇలా దర్శనానికి వస్తున్నారు అనమాట. మెట్ల మార్గం గుండా వెళ్ళడానికి అసలు లెక్కకు మించి వీళ్ళు అసలు తల చిన్న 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 చిన్నగా కనిపిస్తున్నారు కదా, ఎంత లక్షల మంది వస్తారండి ఇలాగా. ఇక దీనికి అంతుండదు, తెల్లవారుదులు ఇలా వస్తూనే ఉంటారు. అదే కోటప్పకొండ. చూశారుగా ఈ మహాశివరాత్రి నాడు కోటప్పకొండలో కోలాహలం, హడావుడి అంతా. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. మళ్ళీ మనం సాయంత్రం విద్యుత్ ప్రభల వెలుగుల్లో మరి ఇంకొంచెం బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో, మన నా నెక్స్ట్ వీడియో కూడా చూడండి, అందులో ఆ వీడియో అది పోస్ట్ చేస్తాను. Thank you for watching. ఓం నమః శివాయ.